పంచాయతీరాజ్ పాలన నుండి ప్రభుత్వ గెజిట్ ద్వారా వేరు కాబడిన కాకినాడ అర్బన్ ఏరియా పూర్వ పంచాయతీల విలీనంపై తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, రమణయ్యపేట, వలసపాకల, వాకలపూడి, స్వామినగర్ మాజీ సర్పంచ్లు సమావేశమై పదమూడేళ్లుగా పంచాయతీ ఎన్నికలు లేకుండా కార్పొరేషన్లో విలీనం పూర్తి కాకుండా నడి సంద్రంలో నావలాగా అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జన్మభూమి పార్క్ వద్ద బలగం ఎస్టేట్ మీటింగ్ హాల్లో మంగళవారం ఉదయం వాకలపూడి మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు అధ్యక్షతన ప్రత్యేక సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పాల్గొనగా తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, రమణయ్యపేట, వలసపాకల, వాకలపూడి, స్వామినగర్ టీచర్స్ కాలనీ నుండి ఐక్యవేదిక నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదమూడేళ్లుగా పంచాయతీ ఎన్నికలు లేకుండా కార్పొరేషన్లో విలీనం పూర్తి కాకుండా నడిసంద్రంలో నావలాగా అర్బన్ ఏరియాలు, పౌర సౌకర్యాలు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కోల్పోయి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ఫలితాలు లేకుండా అన్ని విధాలుగా నానా అవస్థలు చెందుతున్న దుస్థితి పట్ల ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందన్నారు. సిటీ రూరల్ ఎమ్మెల్యేలు జిల్లా కలెక్టర్ను కలిసి విలీనం విషయంలో సాంకేతిక అడ్డంకులు గుర్తించి ప్రభుత్వ చర్యలను కోరాలని నిర్ణయించారు. పూర్వ ప్రజా ప్రతినిధులుగా అర్బన్ గ్రామాల అభివృద్ధిని ఆశిస్తున్న ప్రజల అభిప్రాయాలు గౌరవించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. సార్వత్రిక ఎన్నికల ముందు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత కాకినాడ జిల్లా కేంద్రం విస్తరణ గురించి పౌర సంక్షేమ సంఘం రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా ప్రజాహిత కార్యాచరణ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. డిప్యూటీ ముఖ్యమంత్రి, జిల్లా మంత్రి పవన్ కళ్యాణ్, రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావును కాకినాడలో విలీన గ్రామాల ఐక్యవేదిక బృందం కలిసి నివేదిక ఇవ్వాలని తీర్మానించారు. కాకినాడలో విలీన గ్రామాల ఐక్యవేదిక సమన్వయకర్తగా ఇంద్రపాలెం మాజీ సర్పంచ్ పలివెల వీరబాబు బాధ్యతలు స్వీకరించారు. పౌర సంఘం మరియు గ్రామ పూర్వ ప్రజా ప్రతినిధులు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కోర్ కమిటీ ఏర్పడి రూరల్ సిటీలలో సదస్సుల ద్వారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి స్వయంగా ప్రజా నివేదిక ఇవ్వాలని ప్రతిపాదించారు. ఆగస్టు పదిహేను తర్వాత సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, పంతం వెంకటేశ్వరరావు జిల్లా కలెక్టర్లను కలవాలని గ్రామ మాజీ ప్రజా ప్రతినిధుల బృంద కార్యాచరణను ప్రకటించింది. ఈ సమావేశంలో అడ్డూరి ఫణీష్, బలగం ప్రసన్నకుమార్, పితాని అప్పన్న, సలాది శ్రీనివాస్ బాబు, మండా సింహాద్రిరావు, కముజు నెహ్రూ, పాలిక మాధవి, మేడిశెట్టి రామ్మోహన్, జోగా అప్పారావు, C H Uday Bhaskar, H Bujji, D V V Suresh, K Veerababu, Satish తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పరిసర గ్రామాల విలీనంపై ఉన్నటువంటి ప్రతిష్టంభన ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతున్నటువంటి క్రమంలో పౌర సంక్షేమ సంఘం సార్వత్రిక ఎన్నికల ముందు దీనికి కార్యాచరణ కార్యక్రమాన్ని ప్రారంభించి సిట్టింగ్ రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు గారు నానాజీ గారి యొక్క మద్దతుతోటి ముందుకు వెళ్ళడం జరిగింది. సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ప్రత్యక్ష కార్యాచరణ కోసం పౌర సంక్షేమ సంఘం ఈ ఆరు గ్రామాల్లోనూ కూడా ప్రజల భాగస్వామ్యంతో కార్యాచరణ నిర్వహణ చేసినటువంటి క్రమంలో ఈ రోజున వాకలపూడి మాజీ సర్పంచ్ పెద్దలు గింజాల శ్రీనివాసరావు గారి యొక్క అధ్యక్షతన జన్మభూమి పార్కు దగ్గర ఈ యొక్క కాకినాడలో విలీన గ్రామాల పూర్వ ప్రజాప్రతినిధులు అందరి యొక్క ఆధ్వర్యంలోనూ కూడా ఇక్కడ ఒక అజెండా కార్యాచరణ కార్యక్రమం జరగడం శుభదాయకం.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ విలీన గ్రామాల ఐక్యవేదిక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవడం కోసం సమావేశం అవ్వడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అంశాలు, ఈ ఆరు గ్రామాలు విలీన గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ విలీన గ్రామాల ప్రక్రియ వేగవంతం చేయాలి. వీలైనంత వరకు కూడా పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామాలకు ఎటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఎన్నికలు జరగకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎటువంటి పరిస్థితుల్లో రాబోయే కాలంలో ఈ గ్రామాలకు సంబంధించిన విషయంలో తగు విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే వీలున్నంత వరకు కూడా గ్రామాల గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ లేని పక్షంలో ఈ విలీన ప్రక్రియను కొనసాగిస్తూ కా కాకినాడ కార్పొరేషన్లో ఈ గ్రామాన్ని విలీనం చేసే ప్రక్రియ కానీ వేగవంతం చేయాలని కోరుతూ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పంత నానాజీ గారిని కలవడం కలవాలి కలవడం కోసం, అలాగే పట్టణ ఎమ్మెల్యే నగర ఎమ్మెల్యే శ్రీ కొండబాబు గారిని కలవడం, తా వారిని కలిసిన తర్వాత వారి యొక్క దిశానిర్దేశంలో మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి మా యొక్క రిప్రజెంటేషన్ వారి ద్వారా ఇవ్వడం కోసం మేము చర్చించడం జరిగింది. ఆ తదుపరి ఈ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ ఐక్యవేదిక ప్రతినిధులందరూ కూడా కలిసి వారిని రిప్రజెంట్ రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుందని మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కోర్టు డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా సెటిల్ చేయడం కోసం ఈ యొక్క ఐక్య వేదిక ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉంది. అలా రాబోయే కాలంలో ఈ పదమూడు ఈ ఆరు గ్రామాలకి ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ నిర్వహించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కో కోరుతూ మేము ఒక కార్య కార్య.
కాకినాడ మున్సిపాలిటీ నగరపాలక సంస్థగా రెండు వేల ఐదు జనవరిలో పరిణితి చెందింది. కానీ ఉన్న కాకినాడ సిటీనే యథావిధిగా కార్పొరేషన్గా చేశారు. రెండు వేల ఐదులో ఎన్నికలు జరిగిన తర్వాత రెండు వేల పదితో పాలకవర్గం గడువు ముగిశాక రెండు వేల పదిహేడు వరకు మళ్ళీ ఎలక్షన్ జరగలేదు, కేవలం ఈ గ్రామాల విలీనం పేరుతో. రెండు వేల పదిహేడులో కోర్టు యొక్క ఆదేశాలతో నలభై ఎనిమిది డివిజన్స్కి మాత్రమే ఎన్నికలు నిర్వహించి కాకినాడ నగరంలో విలీనమైనటువంటి స్వామినగరం, ఎస్హెచ్తాపురం పంచాయతీల డివిజన్స్కి ఎన్నికలు నిర్వహించలేదు. ఇది ఒక సమస్య ఇలా ఉండగా ఇంద్రపాలెము, రమణయ్యపేట రెండు వేల పదకొండు ఆగస్టు ఇరవై రెండుతో గడువు ముగిసిపోయి ఇప్పుడు పదమూడు సంవత్సరాలు కాబోతున్నది. వలసపాకల, వాకలపూడి, తూరంగి, చీడిగ గ్రామ పంచాయతీలు రెండు వేల పన్నెండు ఫిబ్రవరి పద్నాలుగుతో పాలకవర్గాలు గడువు ముగిసిపోయి పదమూడు సంవత్సరాలకి పాలకవర్గం లేకుండా పాలన సాగుతున్నది. దీనివలన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఫైనాన్స్ కమిషన్ నిధులు కూడా ఈ పంచాయతీలకి అందడం లేదు. కారణం ఏంటంటే ఎన్నికైన ప్రజాప్రతినిధులు, పాలకవర్గం లేదు కాబట్టి. మరొక విషయం, ప్రజలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కానీ మౌలిక సదుపాయాల విషయంలో గ్రామ పంచాయతీ పాలకవర్గాలు ఉంటే తక్షణమే పరిష్కారం చేయడానికి హక్కులు ఉంటాయి. ప్రత్యేక అధికారుల పాలనలో స్టాట్యుటరీ మీటింగ్స్ తప్ప రోజువారీ సమస్యల పరిష్కారానికి ప్రజలకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ దొరకడం లేదు. అదేవిధంగా కాకినాడ స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందుతూ నిధులు వస్తున్నాయి కాబట్టి కాకినాడ స్మార్ట్ సిటీగా ఇంకా మరింత సేవలు అందాలన్నట్లయితే ఈ గ్రామాలు విలీనం జరగడం వల్ల గ్రామీణ ప్రజలకి సౌకర్యాలు అందడము, కాకినాడ నగరానికి పెద్ద మొత్తంలో నిధులు రావడానికి ఉభయ కుశలోపరిగా ఈ అవకాశం ఉంటుందని ఈరోజు బలగం ప్రసన్న కుమార్ గారు, తూరంగి మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో వాకలపూడి మాజీ సర్పంచ్ పెద్దలు గౌరవనీయులు గింజాల శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఇంకా అనేక మంది మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా సమావేశమై కాకినాడ నగరంలో రూరల్ గ్రామాల విలీన ఐక్య వేదికని ఏర్పాటు చేసుకుని గ్రామ పంచాయతీలకి డెబ్భై మూడో రాజ్యాంగ సవరణ, నగరపాలక సంస్థలకి డెబ్భై నాలుగో రాజ్యాంగ సవరణ విరామం లేకుండా ఎన్నికలు నిర్వహించాలని చెబుతున్నాయి. కానీ కాకినాడలోను పరిసర ప్రాంతంలోనూ ఈ రాజ్యాంగ సవరణ ఉల్లంఘించబడుతుంది. అలా కాకుండా రాజ్యాంగబద్ధంగా పాలన సాగడం కోసం ప్రజాప్రతినిధులను, అధికారులకి విన్నపాలు తెలియజేసి ప్రజలందరూ భాగస్వామ్యంతో ఈ ప్రాంతాలు అభివృద్ధి చేసుకోవడానికి సముచిత నిర్ణయం తీసుకోవడానికి ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. కావున నగరంలో ఉన్న ప్రజలతో పాటు ఈ గ్రామాల్లో విలీన ప్రతిపాదిత ప్రజలందరూ కూడా ఈ ఐక్య కార్యాచరణ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయాలలో అవసరమైన సందర్భాల్లో భాగస్వాములు కావాలని కాకినాడ నగరంలో విలీన గ్రామాల ఐక్యవేదిక తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ పోర్టులో రోజువారీ జరిగే పోర్టు కార్యకలాపాలకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు. రోజుకు వెయ్యి నుంచి పదకొండు వందల లారీలతో ఎగుమతులు జరిగేలా అదనంగా మరో రెండు చెక్ పోస్టు ఏర్పాటు. పోర్టులో ఎటువంటి అవినీతి కార్యకలాపాలు జరగకుండా ప్రక్షాళన చేస్తామన్న రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. కాకినాడ అర్బన్ ఏరియా పూర్వ పంచాయతీల విలీనంపై మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులతో ఉమ్మడి వేదిక ఏర్పాటు. తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, రమణయ్యపేట, వలసపాకల, వాకలపూడి, స్వామినగర్, టీచర్స్ కాలనీ ప్రాంతాలు పదమూడు ఏళ్లుగా అభివృద్ధికి దూరంలో ఉన్నాయని ఆవేదన. సిటీ, రూరల్ ఎమ్మెల్యేలు జిల్లా కలెక్టర్ను కలిసి విలీనం విషయంలో సాంకేతిక అడ్డంకులు తొలగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్. జుడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడలో జూనియర్ డాక్టర్ల సమ్మె. కాకినాడ జీజీహెచ్లో వైద్య సేవలకు అంతరాయం. కోల్కతా నగరంలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యోదంతంపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.